హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇంకా పొద్దు పొద్దున్నే చూసారు కదా, అసలు మేము నలుగురు ఆడవాళ్ళు ఉంటే నలుగురు ఎలా పనులు షేర్ చేసుకుంటున్నాము. అసలు ఈ వీడియోలో మా హడావిడి, మా మార్నింగ్ హడావిడి, అలాగే నైట్ వరకు మా రోజు ఎలా గడుస్తుంది అనేది అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చుతుందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ లెగడంతోనే మా చెల్లి షింకులో అంటులు తోముతుంది, మా అత్తయ్య క్యాబేజీ కట్ చేస్తున్నారు. ఇవాళ క్యాబేజీ పప్పు వండుకుందామని చెప్పేసి. ఇంకా నేనేమో ఇల్లు క్లీన్ చేసుకుంటున్నా, ఇంకా మాప్ కూడా పెట్టుకోవాలి, మా వారు గుడికి వెళ్ళేది ఉంది. ఇంకా మా చిన్నత్తయ్య పిల్లలిద్దరిని చూసుకుంటూ ఆడిపించుకుంటూ ఉన్నారు. హవికి ఏంటంటే ఆ చెల్లి చిన్నగా ఉంది కదా, ఆడుకోవాలి, ఎక్కడ కొడతాడా అని టెన్షన్ మాకు. అంటే చిన్నపిల్లోడు కదా, తెలియదు కదా, ఆ బుడ్డదానికి పాపము ఏడుస్తుంది. ఇంకా అలా మా చిన్నత్తయ్య ఏమో పిల్లల్ని చూసుకుంటున్నారు, మా చెల్లేమో అంట్లు కడుగుతుంది, నేనేమో ఒక పక్కన ఉప్మా వేశాను. అంటే అట్లు పిండి ఉంది కానీ అందరికీ సరిపోదు, అందుకని ఒక పక్కన గోధుమ రవ్వ ఉప్మా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీకి కూడా రెడీ చేసింది మా చెల్లి, ఇంకా చట్నీ చేసేసుకుందాము. ఇంకా ఒక పక్కన మా అత్తయ్య వంటకి ప్రిపేర్ చేస్తున్నారు. మా ఆయన మళ్ళీ 10 o'clock కల్లా బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, అందుకని హడావిడి హడావిడిగా ఉంటుంది మార్నింగే. బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్కి కూడా అంతా ఒకేసారి ప్రిపరేషన్ అయితే అయిపోద్ది. ఇంకొక పక్కన నేను ఉప్మా చూసుకుంటా, ఇల్లు ఊడ్చుకుంటా, అంతలోపు నాకు కందిపప్పు కడగాలి అనేది గుర్తొచ్చింది. ఎందుకంటే నా అంతా ఉంటుంది కదా, నేను ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి మాప్ చేసి అప్పట్లోపు ఒక 20 మినిట్స్ అయినా నాంతది కదా, ఎక్కువ నాంతే మంచిది కదా అని చెప్పి గుర్తొచ్చింది. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నాను, అసలు అవి చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు. ఆ బుడ్డదేమో అసలు ఉన్న చోట ఉండట్లేదు, దొర్లుతా ఉంటుంది బుడ్డది. పట్టుకోపోతే చాలా భయం అండి, చిన్నపిల్లలతోటి మంచాల మీద ఉంటే చాలా కష్టము. అందుకనే మేము హవిని కింద వేసేసుకున్నాం ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే ఎప్పుడు మనం ఏ పనిలో ఉంటాం తెలీదు, వాళ్ళు ఇలా కళ్ళు ఇలా రెప్పాడించే లోపే పడిపోతారండి. ఈరోజు హవి అయితే ఎన్నిసార్లు పడ్డాడో అస్సలు, అబ్బా ధనామని పడుతున్నాడండి. అసలు ఎన్ని దెబ్బలు తగిలినాయి పిల్లోడికైతే ఈరోజు, చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇంకా దిగేసి వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ నాయనమ్మ ఫోన్ ఇవ్వాలంట, ఎవరి ఫోన్ ఎవరికి ఇవ్వాలో కూడా ఆయనకు తెలుసు, చూస్తాడనమాట ఎవరి ఫోన్ ఏంటిది అని చెప్పేసి. కరెక్ట్గా వాళ్ళ ఫోనే వాళ్ళకి తీసుకెళ్ళిస్తాడు, వేరే వాళ్ళ ఫోన్ మళ్ళీ ఇవ్వడు. అలాగా ఇంక ఇక్కడ నేను కందిపప్పు చూపించాను మా అత్తయ్యకి, చూపిస్తే సరిపోవన్నారు. అంటే అందరం ఉన్నాం కదా, ఎక్కువ కర్రీ తింటాం కదా, ఇంకా వేరే కూర కూడా ఏం చేయట్లేదు అందుకని చెప్పేసి. ఇక ఒక పక్కన ఇక అడిగేసుకుంటున్నా, మా చెల్లి అంటులు తోముతుంది. ఇంకా దోశలు కూడా వేసేసేయాలి, మా వారు దానానికి వెళ్ళిపోయారు. ఇంకా ఉప్మా రవ్వ ఉంది, అలాగే దోశల పిండి కూడా ఉంది కదా అని చెప్పేసి అయితే అనుకున్నాం. కానీ మా వారికి టిఫిన్ రాలేదు, అంటే ఉప్మా రవ్వ కూడా ఎక్కువ లేదు, నేను చెప్పడం మర్చిపోయాను, ఇంకెందుకులే అని చెప్పేసి అయితే నేను వదిలేసాను. ఇంకా పప్పు కూడా కడిగేసి నానబెట్టేసుకుంటున్నాను, బియ్యం కూడా కడిగి పెట్టుకోవాలి. ఇక ఈ టిఫిన్ సెక్షన్ అయిపోగానే వెంటనే నేను కుకింగ్ సెక్షన్ స్టార్ట్ చేస్తాను లంచ్కి. ఎందుకంటే లేదంటే రోజు లేట్ అయిపోతుంది, రోజు మా వారు మా బాక్స్ కోసమే వెయిట్ చేయాల్సి వస్తుంది. అదివరకైతే మా ఆయన కంటే ముందు నేను బాక్స్ రెడీ చేసేదాన్ని. ఇప్పుడు ఇంతమంది మీద టిఫిన్ సెక్షన్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. పిల్లలతోటి చిన్నగా నిదానంగా చేసుకున్న అప్పటికి ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క పని చేసుకుంటానే ఉన్నాము, ఎవ్వరు ఖాళీగా లేరు. చూసారు కదా, నలుగురు ఆడవాళ్ళము ఎంత బిజీగా పనులు చేసుకుంటున్నామో.
ఇంకా నాకేంటంటే ముందు లెగవగానే ఇల్లు ఊడ్చుకోవాలి, తర్వాత ఏ పనైనా అన్నట్టు ఉంటుంది. కాకపోతే కుకింగ్ ఇలా కట్టింగ్ అని ఏమన్నా నానబెట్టుకోవాలి అనిపించినప్పుడు మాత్రం అలాగా. ఇంకా అవి చూసారు కదా, అసలు ఊడుస్తుంటే చాలు మధ్యలో వచ్చేసి చీపురు తీసేసుకుంటాడు, లాక్కుంటాడు, లేదంటే చాట లాక్కుంటాడు, ఇవ్వడు. ఇప్పుడిప్పుడు భలే ఊహొచ్చి ప్రతి దానికి కూడా చాలా పేచీ పెడుతున్నాడండి హవి. చాలా కష్టంగా ఉంది. ఇంక ఈ టైం నుంచి చాలా పేచీనే ఉంటుంది అనుకుంటా. మళ్ళీ కొంచెం ఊహొచ్చి మనం చెప్తే వినేది అర్థమైనప్పుడు ఆగుతారు అనుకుంటా. కరెక్ట్గా నేను సగం ఊడుస్తాను, అప్పుడు వచ్చి చీపురు అడుగుతాడు, ఏడుస్తాడు, చాట ఇవ్వనంటాడు. అసలు చూశారు కదా నా పరిస్థితి దారుణాతి దారుణంగా ఉంది ప్రస్తుతము. అది కాక అసలు నిన్నటి నుంచి అస్సలు నా దగ్గర నుంచి వెళ్ళట్లేదు, పద్దాక ఏడుస్తూనే ఉంటున్నాడు. ఏంటో తెలీదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారు కదా పిల్లలు. ఇంకా ఫైనల్గా నేను అంతా కూడా క్లీన్ చేసేసుకొని మాప్ కూడా పెట్టేసుకున్నాను. మాప్ పెట్టేసుకొని బయట ముగ్గేసేసుకున్నాను. ఇంకా మా వారు పూజ అది చేసుకోవాలి, గుడికి వెళ్ళి ఇంక ఎంతసేపటికి రావట్లేదు ఇవాళ, ఏంటో తెలియదు. ఇంకా బుడ్డదాన్ని కింద వేసేసారు మాప్ పెట్టేసే కానీ ఇంకా బుడ్డది ఆడుకుంటా ఉంటుంది కింద. ఇంకా ఒక పక్కన నేను క్యాబేజీ పప్పుకైతే పప్పు కడిగి పెట్టేసుకున్నాను కదా, ఇంకా క్యాబేజీ వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేసుకుని చింతపండు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దోశలు ఒక పక్కన మా చెల్లి వేస్తూ ఉంది, మేమందరం కూడా తినేసాము. నేను ఈరోజు ఉప్మానే తిన్నాను, ఇంకా అందరూ కూడా దోశలు తింటున్నారు.
ముట్టుకున్నానని నా కాళ్ళ దగ్గర తిరుగుతున్నాడు.
ఇవి స్పాంజ్ దోశలు కదా, మా అత్తయ్య వాళ్ళు అన్నారు నేను ఉప్మా తింటాలే పర్వాలేదు అన్నారు. మా అత్తయ్య చిన్న అత్తయ్య లేదులే స్పాంజ్ దోశలు కదా మీకు నచ్చినాయి కదా తినండిలే, నాకు పర్వాలేదు నేను ఉప్మా తినేస్తానని చెప్పాను. ఇంకా వాళ్ళ ముగ్గురికి దోశలు వచ్చాయి, ఇంకా మా వారికి రాలేదు. సరే అని చెప్పి మా వారికి కాల్ చేసి దోశలు అయితే తెచ్చుకోమని చెప్పేశాను. ఇంకా చూసారు కదా హవికి ఏంటంటే మామూలు దోశ వద్దంట, చట్నీతోటి కావాలంట. ఎంత పెద్దోడైపోయాడో కదా. ఈ బుడ్డి పిల్లలకు కూడా కొంచెం ఫుడ్ పెట్టాము ఏదో ఒకటి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా పెడుతున్నాము. చిన్నగా ఉన్నప్పుడు అంతే కదా, ఎక్కువ తినలేరు. కాకపోతే అలాగ వదిలేయకూడదు, ఏదో ఒకటి ఏదో ఒకటి చిన్నగా పెడతా ఉంటే వాళ్ళు కూడా ఫుడ్ తినడానికి అలవాటు పడతారు. వదిలేస్తే కనుక వాళ్ళు ఇంకేమి తినకుండా చాలా క్రాంకీ అయిపోతారు. మనం రోజు పెడతా ఉంటేనే వాళ్ళు ఒక్కొక్కసారి తినరు. ఇంకా పిల్లలతోటి చాలా కష్టము, నిదానంగా హ్యాండిల్ చేసుకోవాలి. కానీ వాటర్ మాత్రం చక్కగా తాగుతుంది. అవి అయితే అస్సలు వాటర్ కూడా తాగేవాడు కాదు ఫస్ట్ నుంచి కూడా. ఇప్పటికీ కూడా కొంచెం పేచీ పేచీగానే ఉంటుంది హవితోటి నాకు. ఈ డ్రెస్ ఏంటంటే బాగుంటుంది కానీ ఆ హ్యాండ్స్ మాత్రం ఊగులాడి వాటర్లో మురికి మురికి అయిపోతాయి అని పద్దాగా దోపుకోవడం, మళ్ళీ అవి ఊడి రావడము. ఇక వాళ్ళ నాయనమ్మని తిననివ్వట్లేదు, హవీను తినట్లేదు. ఇంకా చూడండి నేను కావాలంటే చూడండి ఎలాగ పేచీ పెడుతున్నాడో, అలాగే గారాం చేస్తున్నాడు. నా దగ్గరే ఉంటానంటాడు, నన్ను తిననివ్వడు, నన్ను ఏమి చేయనివ్వట్లేదు, అట్లా చేస్తున్నాడు ఈ మధ్య హవి. ఇక మా వారు వస్తూ వస్తూ ఇంకా కార్నర్లో టిఫిన్ దోశ బండి ఉంటుంది, అయితే అక్కడైతే దోశలు తెచ్చుకున్నారు. తెచ్చుకునేవాడు ఆయన ఒక్కడికే తెచ్చుకోలేదు, నాకు కూడా తీసుకుని వచ్చాడు మళ్ళీ. నేను ఆల్రెడీ తినేసానండి, నీ వరకే తెచ్చుకొని చెప్పినా కూడా వినలేదు. ఇంక ఇక్కడ కూర్చొని దోశ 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 అంటున్నాడు హవి. అండమే కానీ తినేది ఏమి ఉండదు హవితోటి, ఇంతే అనండి. చాలా సన్నగా అయిపోయాడు అసలు, ఏంటో పిల్లోడు. ఇంకంతా పని అయిపోయింది, ఇంకా కుకింగ్ కూడా అయిపోయింది. దాని తర్వాత చూడండి ఒక్కసారి నా కిచెన్ కౌంటర్ టాప్ ఎంత దారుణంగా ఉందో. మొత్తం నీట్గా సర్దుకుంటున్నాను. ఇప్పుడు బుజ్జి పాపకి వాళ్ళ మమ్మీ ఉషులు పోసేస్తున్నారు. ఈలోపు నేను ఇదంతా చేసి హవికి కూడా వేడి నీళ్ళు పెట్టేశాను. మా ఆయన వెళ్ళిపోయినాకే నేనైతే మా హవికి నీళ్ళు పోసుకుంటాను, ఎందుకంటే బాక్స్ పెట్టేయాలి కదా. మళ్ళీ నేను అటు వెళ్ళానంటే హవి ఒకవేళ ఏడిస్తే ఎత్తుకోవాల్సి వస్తుంది, అట్లాగా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు ఆడుకుంటా ఉన్నాడు కాబట్టి నేను గబగబా పనులు చేసుకుంటూ మా వారికి బాక్స్ పెడతాను. ఇంకా మా వారికి టైం ఉంది కాబట్టి నేను గబగబా ఇవన్నీ చేసుకుంటున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, పూజ కూడా చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కదా, ఇంకా టైం పడుతుంది. ఇంకా అంతలోపు నేను ఈ సర్దుకుంటున్నా, ఒక పక్కన వాళ్ళు తింటా ఉన్నారు, నేను ఇక్కడ సర్దుకుంటున్నా. ఇంకా అంతలోపు సర్దేస్తే నీట్గా ఉంటుంది కదా. ఇంకా మస్క్ మిలాన్లు కూడా రాత్రి తీసుకొచ్చారు కదా, కేజీ 4 kgs 100 rupees అంట. అంటే నాకు 7 కాయలు వచ్చాయి, ఒక 3 కాయలు మెత్తబడ్డాయి సైడ్లు కొంచెము, అవి మాత్రం ఇవాళ కట్ చేసేస్తాను. ఇక బాగున్నాయి పక్కన పెడతాను, ఇంకా రేపు తింటాము. ఈ కౌంటర్ టాప్ అంతా నీట్గా అయిపోయింది. దాని తర్వాత నేను ఇక్కడ పప్పు అయితే మెదిపేసుకుంటున్నాను. పప్పు చక్కగా మెదిగిపోయింది, ఒక 7-8 విజిల్స్ రానిచ్చాము, చక్కగా మెదిగింది. ఇంకా మెదిగిన తర్వాత పోపు పెట్టేసుకొని ఇంకా బాక్స్ పెట్టేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. షింకులో కూడా చాలా అంట్లు వచ్చాయి, ఇంక ఇవన్నీ చేసుకోవాలి తప్పదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాను, కానీ ఎంత ఫాస్ట్గా చేసినా సరే, ఇంతమంది చేసినా సరే మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు చాలా పనే ఉంటుంది కదా ఎవరికైనా కానీ. అలా అని చెప్పి నేనే ఎక్కువ ఏం చేయట్లేదు, అందరూ చేస్తున్నారండి. ఇంకా అది మెదిపేశాను, తాలింపు పెట్టేశాను. ఇంకా మా వారికి బాక్స్ పెట్టాలి. మా అత్తయ్య వాళ్ళకి ఇంతలోపు నేను టీ పెట్టేశాను. వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత టీ తాగలేదు, వాళ్ళకి టీ తాగడం అలవాటు కదా, అందుకని వాళ్ళకి టీ ఇచ్చేసానంటే వాళ్ళు ప్రశాంతంగా టీ తాగేస్తారు. అంతలోపు నేను రిమైనింగ్ పనులు చేసుకోవచ్చు. ఇంకా షింకులో అంట్లు కూడా ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేసానంటే ఈ మార్నింగ్ రొటీన్లో పనులన్నీ అయిపోతాయి. ప్రతి ఇంట్లోనూ ఇంతే ఉంటుంది కదా. ఇంకా కుండలో కూడా వాటర్ పోసేసుకుంటున్నాము, మేము కుండలో వాటరే తాగుతున్నాం కదా, రోజుకి నింపుకుంటాము. ఇంతమంది మీద చాలా వాటరే అవుతూ ఉంటాయి కాబట్టి కుండ ఫుల్ చేసుకుంటాం, సాయంత్రానికి అది ఖాళీ అయిపోయిద్ది. ఇంకా తాలింపు పెట్టేసి బాక్స్ పెడుతుంటే గబగబా వచ్చాడు మా ఆయన బాక్స్ పెట్టుకోవడానికి. ఎందుకంటే అన్నము నేను ఎక్కువ పెట్టేస్తున్నానంట, అందుకని ఆయన అయితే కొంచెం కొంచెం తక్కువ తక్కువ పెట్టుకొని వెళ్తాడు. నేనేమంటానంటే ఆకలేస్తుంది కదా నైట్కి ఎప్పుడుకో తింటావు తినొచ్చు కదా అని చెప్పేసి అంటే, లేదు ఎక్కువ పెట్టేస్తున్నావు అది ఇది అని చెప్పి అంటూ ఉంటారు. పప్పు గట్టిగా అనిపించింది, అందుకే నీళ్ళు మరగబెట్టేసి నీళ్ళు అయితే కలిపేస్తున్నాను. ఎంత కలిపినా కూడా మళ్ళీ నాకు గట్టిగానే అనిపించింది. ఇక మా వారు బాక్స్ అది తీసేసుకొని ఇంకా తర్వాత వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత గ్యాస్ కౌంటర్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా షింకులో అంట్లు కూడా అంతా నీట్గా చేసేసుకుంటున్నా. ఇంకా నీట్గా ఉంటుంది కదా, మనం సాయంత్రం దాకా వంటగదిలో ఏ పనులు చేయం కాబట్టి ఈ వంట అయిపోగానే మనం పనులు చేసేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా రేపటికి టిఫిన్కి ఇడ్లీలకి కూడా నానబెట్టేసుకోవాలి. ఇంకా టిఫిన్కి ఏం లేదు, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇడ్లీ అయితే బాగుంటుంది. అలానే రోజు ఇడ్లీ తింటే బోర్ కొడుతుంది కదా అని మధ్యలో ఒక 2 రోజులకి దోశలకి వేసేసాను. ఫస్ట్ 2 రోజులు ఇడ్లీలు తిన్నారు, ఇప్పుడు 2 రోజులు దోశలు తినేశారు, మళ్ళీ ఇడ్లీలు తింటారు. అలాగా ఇంకా నానబెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇంకా షింక్లో చాలా అంట్లు వచ్చేసినాయి. టిఫిన్ అంట్లు ఆల్రెడీ మా చెల్లి మార్నింగ్ తోమిని చూసారు కదా, అవేమో నైట్ అంట్లు. నైట్ అంటే మేము తిన్నాక కాదు, మా వారు తిన్న తర్వాత వచ్చిన అంట్లు. ఇక అవి ఇప్పుడేమో నేను ఇవి తోమేసుకుంటున్నాను. ఇక ఈ తోమేసిన తర్వాత హవికి స్నానం చేయించాలి, నేను స్నానం చేయాలి. హవి ఏంటో ఏడుస్తూనే ఉన్నాడు, అసలు నన్ను ఏం చేయనీయట్లేదు. నాకు కుదిరినప్పుడల్లా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. నాకేంటంటే హవిని ఎత్తుకోవడం కంటే ఇంట్లో ఉన్న పని అంతా చేయడమే ఈజీగా అనిపిస్తుంది. వాళ్ళు మరి ముఖ్యంగా నా దగ్గర ఏంటంటే ఫీడింగ్ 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 అంటా ఉంటాడు. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం బయట పాలు తాపిస్తున్నాను. చూడాలి ఇంకా ఎంత తొందరగా మాన్పించగలిగితే అంత తొందరగా మాన్పించాలని ఎదురు చూస్తున్నాను. ఇక ఇప్పుడు స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాము. హవి పడుకుని పోయాడు. నేను స్నానం చేసి వాళ్ళ నాయనమ్మకి ఇచ్చాను. ఇక రెడీ చేసి వాళ్ళ నాయనమ్మ నిద్రపుచ్చేసింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా మస్క్ మిలాన్ కట్ చేద్దాము. ఏంటంటే ఇప్పుడే కట్ చేసుకుంటే సాయంత్రంలోకి తింటా ఉంటాం కదా, మళ్ళీ సాయంత్రం కట్ చేసామంటే ఇంకా లేట్ అయిపోతూ ఉంటుంది, తినబుద్ధి కాదు. మార్నింగ్ అయితే ఎంతైనా తినేస్తాం కాబట్టి నేను ఎప్పుడైనా కానీ ఫస్ట్ పని అంతా అయిపోగానే ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే ఇలాంటివి కట్ చేసేస్తాను. అవి కూడా దానిమ్మ పప్పులు ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత మాకు మస్క్ మిలాన్ అయితే ఒలుచుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ విత్తనాలు ఇక్కడ పడేసాను, షింకులో కారిపోతున్నాయి. ఇలా కాదులే అని చెప్పి డస్ట్బిన్లోకి అయితే వేసేసుకున్నాను డైరెక్ట్గా. ఇవేంటంటే కొంచెం వాటరీగా అలా ఉంటాయి కదా, దానివల్ల ఇక ఇది అంతా క్లీన్ చేసుకొని, అసలు నిజం చెప్పాలంటే నాకు పెళ్ళికి ముందు ఇది ఒకటి ఉంటుందని కూడా తెలియదు. తర్వాత ఇప్పుడు నిజం చెప్పాలంటే చాలా ఫ్రూట్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. డ్రాగన్ ఫ్రూట్ అని, లిచ్చి అని, మస్క్ మిలాన్ అని, ఇలా కొత్త కొత్త ఫ్రూట్స్ అన్నీ వస్తున్నాయి. ఆవకాడో ఇవన్నీ ఇప్పుడిప్పుడే వింటున్నాము. కానీ మస్క్ మిలాన్ ఎండాకాలంలో చాలా చలవ చేస్తుంది మనకి, హెల్త్కి కూడా చాలా మంచిది. డీహైడ్రేట్ కూడా అవ్వకుండా ఉంటాము. వాటర్ అనేది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్ సీజన్ అంతా కూడా వాటర్ మిలాన్ అని, మస్క్ మిలాన్ అని ఇలా వాటర్ కంటెంట్ ఉన్న సీజనల్ ఫ్రూట్స్ తింటూ తాగుతూ ఉండండి. జ్యూసెస్ కానీ డైరెక్ట్ ఫ్రూట్స్ కానీ తింటూ ఉండండి. నేను ఖచ్చితంగా రోజుకి ఏదో ఒక ఫ్రూట్ తింటాను. ఆ రోజు ఒక రోజు ఎప్పుడైనా ఫ్రూట్ తినలేదంటే ఏదో వెలితిగా అనిపిస్తుంది నాకు. ఇది ఒక మంచి హ్యాబిటే కదా, మీకు ఉందా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ లేదంటే కనుక దయచేసి అలవాటు చేసుకోండి. ఇది అలవాటు చేసుకోవడం వల్ల దీనివల్ల మనకి హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి కానీ దీనివల్ల మనకి ఎటువంటి నష్టం కూడా ఉండదు. ఇంకా అందరికీ ఇచ్చేసిన తర్వాత నేను కూడా కొన్ని తినేస్తున్నాను. నాకేంటంటే ఇప్పుడు మెజారిటీ నేనే తింటాను. ఇప్పుడు 3 కాయలు కోసాను అనుకోండి, ఒక 1.5 కాయ నేనే తినేస్తాను. మిగిలిన 1.5 వాళ్ళు ముగ్గురు తింటారు. మా అత్తయ్య కానీ, మా చిన్న అత్తయ్య కానీ, మా చెల్లి కానీ ఫ్రూట్స్ ఎక్కువగా అంత ఇంట్రెస్ట్గా తినట్లేదు వాళ్ళు. నాకు ఫస్ట్ నుండి చిన్నప్పటి నుంచి కూడా ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. మ్యాక్సిమం మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కూడా ఒకవేళ ఏమన్నా తీసుకొస్తే నేనే ఎక్కువ తింటాను. మిగిలినవి మా అమ్మ నాన్న మా అన్న అలా తింటారనమాట. ఇక అలాగ అలవాటు అయిపోయింది మా అందరికీ. ఇంకా చిన్న పాపకు కూడా మస్క్ మిలాన్ చిన్నగా పెడుతున్నాము. మొన్న వాటర్ మిలాన్ కూడా లైట్గా పెట్టాము. అన్నీ చిన్న చిన్నగా అలవాటు చేయాలి కదా, ఇవన్నీ కూడా చాలా హెల్త్కి మంచిది కాబట్టి ఎంత ఫుడ్ కంటే కూడా ఫ్రూట్స్ ఎక్కువ పెట్టడమే బెటరు, వాళ్ళకి చాలా మంచిది. చిన్నప్పటి నుండి మనం ఏదైతే అలవాటు చేస్తామో వాళ్ళు అదే నేర్చుకుంటారు. ఇక పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఇష్టం అండి, కానీ మన చేతుల్లో ఉన్నంత వరకు మనం జాగ్రత్తగా పెంచుకోవాలి కదా. అందుకని ఇక్కడ చిన్ని మస్క్ మిలాన్ పెడుతున్నాం, ఎక్కువ పెట్టట్లేదు. అది తీయగా ఉంటుంది కదా కొంచెము, అట్లాగా ఇట్లా ఎదురుగా పెడితే చీకుతా ఉంటుంది బుడ్డ పిల్ల, భలే క్యూట్గా అనిపిస్తాయి వాళ్ళు తింటా ఉంటే, అవునా కదా. ఈ బుడ్డి పాప పేరు దిత్యశ్రీ. నిన్న కామెంట్ సెక్షన్లో అడిగారు, తులసి వాళ్ళ పాప కాదండి, ఈ పాప వచ్చేసి మా చిన్న అత్తయ్య వాళ్ళ మనవరాలు. సో డైరెక్ట్ వాయిస్ ఓవరే బాగుందన్నారు. నెక్స్ట్ వీడియోస్లో నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది డైరెక్ట్ వాయిస్ ఓవర్ అయితేనే. లేదంటే కనుక ఇలాగ ఎడిట్ చేసుకొని వాయిస్ అంతా తీసేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదంతా చాలా కష్టంగానే ఉంటుంది నాకు కూడా ఇంతసేపు మాట్లాడాలంటే.
ఇంకా హవి నిద్రపోయాడని చెప్పాను కదా, ఇంకా లెగిసి ఇంకా గారం అండి. కనీసం ఒక గంట అయినా కూడా నా మీదే ఉంటాడు, దిగడు, తినడు, ఏమీ చేయడు. ఎట్లా చేస్తున్నాడు. మరి మా అత్తయ్య వాళ్ళు వచ్చాక గారం మరీ ఎక్కువైపోయింది. ఇంక ఈ బుడ్డి పాప అక్కడక్కడే అటు ఇటు దొర్లుతుంది కదా, ఇప్పుడిప్పుడే కొంచెం పాకడానికి చాలా ట్రై చేస్తుంది. అవి కోసమనో బొమ్మల కోసమనో ఏదో ఒకటి వెరైటీగా కనిపిస్తూ ఉంటాయి కదా చిన్నపిల్లలకి, వాటి కోసం భలే క్యూట్గా పాకుతుంది, భలే ట్రై చేస్తుంది. ఈ మైల్ స్టోన్స్ అన్నీ చాలా బాగుంటాయి కదా, మైల్ స్టోన్స్ మళ్ళీ టైంకి రీచ్ అవ్వట్లేదు అని ఒక టెన్షను, లేదంటే అబ్బో ఈరోజు కూర్చున్నారు లేకపోతే ఈరోజు పాకారని భలే హ్యాపీగా ఫీల్ అవుతాం. చిన్నప్పుడైతే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు పెద్ద అయిపోతే పెద్దగా ప్రతిదానికి మనమే అంత హ్యాపీగా ఫీల్ అవ్వము. చిన్నప్పుడే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అవి చూడండి ఎంత అల్లరిలా ఎంత క్యూట్గా చేస్తున్నాడో. ఇది టీ ఫిల్టర్ తీసుకొని వచ్చి దానిమ్మ పప్పులు వేస్తే దానిలోకి తీసుకొని ఆ పప్పులు తింటున్నాడు అనమాట.
నచ్చిందా? చాలా
అసలు భలే క్యూట్గా అనిపించింది. నేను వీడియో స్టార్ట్ చేయగానే అలా చెయ్యట్లేదు. అసలు పిల్లలకి ఎంత టాలెంట్ ఉంటుందో కదా. ఇక మేము ఒక పక్కన లంచ్ కంప్లీట్ చేసేస్తున్నాము. పప్పు అలాగే నిమ్మకాయ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. నిమ్మకాయ పచ్చడి పట్టాం కదా, ఇంకా నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంది. ఇంకా అదైతే వేసేసుకొని ఆ కాంబినేషన్లో మేము తింటా ఉన్నాము. బుడ్డి పాప బొజ్జుంది. ఇక మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య, మా చెల్లి, నేను అందరం కూడా తింటున్నాం.
ఏంటో కొత్తగా ఉంది చూస్తున్నాడు.
మా చెల్లి తినలేదు, కొంచెం కడుపులో అన్ఈజీగా ఉందంట, కాసేపు అయినాక తింటానంది. హవికి పెడితే తినలేదు. సరేలేని దానిమ్మ పప్పులు వేస్తే అలాగ ఫిల్టర్లు వేసుకొని క్యూట్ క్యూట్గా తింటున్నాడు. ఇంక ఇలాగ ఉంటుందండి మా రోజంతా కూడాను.
ఎక్కడ తగిలిందమ్మా తల్లి?
అక్కడ పడ్డాడు.
నీకు కాలుకు తగిలిందా తలకు తగిలిందా తల్లి?
తలకు తగిలింది. తలకి చూడు అక్కడ
అక్కడ ఎలా పడ్డావే?
ఎట్లా
అలా డ్యాన్స్ చేస్తా పడ్డావా? అవునంట. అందరికి వెళ్ళి చెప్తున్నావుగా, పిన్నికి, అమ్మ, నాయనమ్మకి, అమ్మకి, చెల్లికి చెప్పావా?
ఎట్లా పడ్డావా?
చెల్లికి చెప్పావా ఎలా పడ్డావా? చెల్లికి చెప్పావా? చెప్పావా తల్లి? అది చెప్తున్నాడు పాపం. చెప్పు చెల్లికి చెప్పమ్మా ఎలా పడ్డావు నువ్వు?
చెల్లికి చెప్పు, ఎక్కడ పడ్డావు?
చెల్లికి చెప్పమ్మా.
అక్కడ తగిలిందంట. అట్లా పడ్డాడంట.
అలా పడ్డావా తల్లి బంగారం?
అట్లా
చెప్తున్నాను నీకు.
ఓ తల్లి ఎంత బంగారమే నువ్వు. వచ్చిందా ముద్దు వచ్చిందమ్మా చెల్లి నీకు? అది చూడు నోరు దొరుకుతుంది బుడ్డదే. అమ్మో ఆ తయానికి నువ్వు దెబ్బలు తగిలించుకోబాకమ్మా, మీ అన్నకు రోజు గుండుకు దెబ్బలే. అబ్బా ఎందుకు అబ్బా ఇట్రా అబ్బా.
అయ్యా వీడియోగ్రాఫర్లకి అన్నీ అడ్డొస్తున్నాయి అయ్యా, మేము సహకరించలే.
ఓయ్ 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 ఏడుపు ఏమైంది? పోయింది.
ఎత్తుకున్నావుగా.
మమ్మీ అక్కడ పడుకుంది, నువ్వు వెళ్తావని, నువ్వేమో ఇక్కడి నుంచి ఇక్కడికి ఏడుస్తున్నావు.
నిత్యశ్రీ.
ఫోన్ కోసం అయితేనే వాడదాకా వెళ్ళావు. ముద్దు పెట్టే, ముద్దు పెట్టే, ముద్దు పెట్టమ్మా.
చెల్లికి కిస్ పెడతావా?
నాకు పెట్టినానా? నాకు పెట్టినానా?
నో నో అన్నాడు.
పెట్టవా? మరి ఎవరికి పెడతావు? చెల్లికి పెడతావా?
మరి నాకు దెబ్బలు పడతాయి రోజో, దెబ్బలు పడతాయి రో. ఏంటి ఏం చీకేస్తున్నావు? నా ప్యాంట్ చీకే.
పెట్టు. ఎత్తావా? ఎవరికి పెడతావు?
వాళ్ళ అమ్మకు పెడతాడంట.
మనం ఎవరు అడుగుతామో వాళ్ళకి
చెల్లి తల్లి.
అయిపోయింది. ఇప్పుడు దాకా ఇచ్చింది స్టిల్స్.
పడిపోయింది పడిపోయింది.
చెల్లి చూసావా లైట్లు వెలుగుతున్నాయి.
తినేసాడు.
అయ్యా నవ్వులయ్యా, నీకు కావాలా?
ఆయన అటు పెట్టు.
నీకు పెట్టనా తల్లి? ఆగా ఆగు, అలా లాక్కోకూడదు సరేనా? నేను ఇస్తా ఆగు. తీసుకోనమ్మా, తీసుకుందాం ఆగు, నీకు గుచ్చుకుంటుందమ్మా. అటు జరగమ్మా, ఇటు చూడు,
పెట్టు పెట్టు పెట్టమ్మా.
నువ్వు పెట్టుకో తలకి.
అయ్యో అయ్యయ్యో అయ్యో, అటు వెళ్ళమ్మా. పెట్టు. అయ్యో
ఏం చేస్తున్నావు?
ఎక్సర్సైజ్.
వార్తలా మూవీలు నిద్రపోతున్నావా? అగో అగో తాత.
మళ్ళీ ఇగో కాళ్ళు స్ట్రైట్ చిట్టల్లి, కాళ్ళు స్ట్రైట్.
మాట్లాడు మరి తాతతో.
1 2
బాబాయ్ బాబాయ్ అన్నాడు ఉదయ్ని.
నవ్వుతుంది.
ఆ? ఇప్పుడేమో తాతకు చేయనా అంటే సరే అన్నాడు.
అయ్యో పోయింది. ఏంటి ఏంటి?
ఇదిగో 1
మాట్లాడు. ఆడెక్కడ?
ఇంకా ఈవినింగ్ మళ్ళీ మా అత్తయ్య వాళ్ళకి టీ పెట్టేసి ఇల్లు క్లీన్ చేసి బట్టలు ఉంటే తీసుకొచ్చి లోన పెట్టేసాం, మడతలేసేసి ఎక్కడెక్కడ సర్దేసాం. ఈవినింగ్ రొటీన్ ఇంతే. ఇంకా బియ్యం కూడా కడిగి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇల్లు ఊడుస్తుంటే చూడండి హవి ఎలా చేస్తున్నాడో.
రే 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 రే.
ఇక
నేను చీపురుతో ఊడుస్తుంటే చీపిరి లాక్కొని చాట తెచ్చుకొని ఇల్లు వెనక్కి ఊడ్చుకుంటూ వెళ్తున్నాడు, ముందుకు కాదు వెనక్కి. ఏంటో ఈ చీపురుతో నీకు ఈ బాధలు. ఏ హవి, మీ అమ్మ నీతో పనులు చేపిస్తుంది అవునా? అమ్మ చేపిస్తుందా? మధ్యలో అద్దంలో చూసుకోవాలనిపించిందా నీకు? మనం వీడియో తీగానే వాళ్ళలోకి కొత్త వాళ్ళు పోతారనమాట పిల్లలందరికీ.
అట చెయ్యి. అది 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 ఇప్పుడు
ఓంటి
ఓయ్
ఇప్పుడు
నాయనమ్మ వాళ్ళు టీలు తాగుతుంటే కావాలి అని ఏడుస్తున్న హవి. టీ తాగుతావా తల్లి నువ్వు? టీ తాగుతావా?
తాతాడు.
ఇక్కడ ఈ బుడ్డది కింద ఆడట్లా బుడ్డది. దిత్యశ్రీ,
అదిగో పెద్ద పిలిస్తే చూడు.
దిత్యశ్రీ ఇటో.
పెద్దమ్మ అట్రా దిత్యశ్రీ.
నీ పేరేంటమ్మా? దిత్యశ్రీయేనా? దిత్యశ్రీ.
నేమ్ మీరు కమెంట్స్ లో నేమ్ అడిగినందుకు మా అక్క నేమ్ వీడియోలో చెప్తుంది.
అవినానా పడతావు.
My daughter name is Dityasri.
అవునా అవునా? ఎవరు నాయన వదలండి రా అని ఏడుస్తుంది.
అమ్మ మిక్సీ వేస్తుందిగా.
అయిపోయింది.
ఒక ట్రిప్పే డబ్బా పప్పు పట్టిద్ది.
అంతేనా?
ఇడ్లీ ఈజీ నాకు, మిక్సీకైనా కూడా.
అవునా? తొందరగా అయిపోతుంది.
అట్లకైతే 3 ట్రిప్పులు వేయాలి, 4 ట్రిప్పులు వేయాలి. మొన్న 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు వేసా.
అయితే ఇడ్లీ అయితేనే బెటర్ కదా. అయినా నువ్వు అన్నట్టు వంట కూడా తొందరగా అయిపోయింది. ఇడ్లీ పొయ్యి మీద పెట్టి వేరే పొయ్యి ఖాళీగానే ఉంటుంది.
కథ అంట్లా చేయాలి.
అంటే
ఎంతమంది మీద ఒకటే స్టాండ్ కాబట్టి అంట్లు కూడా మనకు స్టాండ్ ఎక్కువ అనిపించదు.
కనబడవు.
చాలా మంది ఉన్నాంగా. ఏముంది, తిన్నది తిన్నట్టు తోమేసుకుంటే అంత ఉండదు. ఇడ్లీ పాత్రలు ఒకటి ఉంటాయి.
అదే
ఇంతమంది మీద అంట్లు ఏం కనపడవులే. ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళని, ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళు, ఒక్కళ్ళే తోమాలని రూల్ అయితే ఏం లేదు కదా. కాకపోతే ఓ పని ఓ పని అయిపోతుంది స్పీడ్ స్పీడ్.
అంతే. అట్లా ఇటు చూడమ్మా,
అట్టేటప్పుడు తీయము. అట్టపెట్టి ఇటేసి ఇటు పాకిచ్చామా?
దేవాన్ష్ ఇటు రామ్మా, అది ఇవ్వవా, ఆ బాక్స్ ఇవ్వు, ఆ బాక్స్ ఇటు ఇవ్వు. ఇదిగో అమ్మా దిత్య, ఇదిగో తీసుకో. Come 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 come. అవి ఇట్లా రానా రా,
ఆ కారు తీసి చేతులు అప్పుడు పాకి
రావాలి. ఈ కారు వద్దు నీకు, కారు ఇచ్చేయి. గట్టి పట్టుకుంది.
బాగా గట్టిగా పట్టుకుందా? అది చేతి అది అది వస్తుంది. అది
తల్లి చెల్లి చూసావా పాకుతుంది, చూసావా?
అది వస్తుంది.
రావాలి, నువ్వే తోసుకో, నువ్వే రా.
అది ఆ కారు అక్కడ వదిలేసింది.
దావాలి. ఆ కారు దగ్గర నుంచి పాక్కుంటొచ్చావు నువ్వు. అవునా, నీకు తెలుసా తల్లి, తెలుసా? దామ్మా దా, దావాలి. అరే అరే అరే, ఓయ్ ఓయ్,
కుర్చీ కుర్చీ ఎక్కుతావా?
దా
ఎక్కినా?
ఉయ్యాల తల్లి, ఆమ్ తినమ్మా. అవి నాయనమ్మకు వచ్చి నీ తిప్పలు. అన్నకి ఆమ్ పెట్టాలి, నేను పెడితే తింటల్లా.
అమ్మో, ఏంటిది? సబ్బు బాక్సా? సబ్బు పెట్టా
ఇంకొచ్చి
<laughs> తినాలి.
నీకు సబ్బు పెట్టానా?
అవునత్తయ్య.
బాగుంది.
సైక్లింగా? సైకిల్ తొక్కుతావా నువ్వు? తొక్కుతావా? నెక్స్ట్
ఆ బుడ్డ చూడు ఎక్కడి నుండి వచ్చేసిందో, ఇక్కడైతే పాక్కుంటూ పాక్కుంటూ వచ్చేసింది.
పక్కన వచ్చింది వీటి కోసం. ఇదిగో అక్కడ దెబ్బ తగిలిందా?
అమ్మా
ఆహా, అది కాళ్ళతో చేస్తావా?
సైక్లింగ్,
బంగారం నాన్న. ఇదిగో ఇదేంటిది?
క్రయింగ్, రోజుకు 10 సార్లు 20 సార్లు ఏడుస్తావి అదే అమ్మ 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 అని.
నాన్న ఇది క్రయింగ్. నువ్వు చెయ్యవు కదా అసలు.
మోహన్ తిప్పుకున్నాడు చూడు.
అర్థమవుతుందమ్మో.
ఇదిగో ఇదిగో.
అర్థమవుతాయి.
స్వింగింగ్. నువ్వు నిన్న ఉయ్యాల ఊగమంటే ఊగలేదుగా పార్కులో. స్వింగింగ్.
అలా పడిపోయాడంట మొన్న ఒకసారి ఎక్కిచ్చాం, వెనక్కి పడిపోతున్నాడు.
ఇదిగో స్విమ్మింగ్ నేర్చుకుంటావా తల్లి? స్విమ్మింగ్ నువ్వు నేర్చుకుంటావా?
నేర్చుకుంటాడు.
క్యూట్. నెక్స్ట్ ఇదిగో ఈటింగ్. నువ్వు అస్సలు చేయవు చూడు రోజు, ఇదే అన్నమాట ఇది.
అదంట చెప్పు.
ఇదేంటి? ఇది స్కిప్పింగ్ అమ్మా.
నీకు ఇంకా రాదు.
చాలా టైం ఉంది దీనికి. స్కిప్పింగ్.
బ్రషింగ్ అంటే భలే ఇష్టం హవికి.
హవి రోజు చేస్తా.
బ్రషింగ్.
ఎక్కేస్తుందిగా.
ఎక్కేస్తుంది.
చూద్దాం ఉండు. ఓయ్, ఎక్కిద్దా?
ఎక్కువ తొలిమెట్టు. అమ్మా బ్రష్ ఇవ్వనా? ఆ పిల్లోడికి బ్రష్ అంటే ఏంటి? బ్రషింగ్ చూశాడు కదా, ఇప్పుడు బ్రష్ చేసుకోవాలి.
ఇదిగో మరి డ్రింకింగ్ చూసావు కదా, వాటర్ తాగుతావా?
ఏనా నీ బ్రష్?
ఆ చిన్న బ్రష్ ఉండి చూడండి, బుడ్డదే లేదా?
వాటర్ తాగుతావా?
గ్రీన్ కలర్ బ్రష్ కూడా లేదా అజయ్ది?
ఏం లేదు.
ఏంది రెండు లేవు? అదే అది కూడా అదే హవిది.
నెక్స్ట్.
అదైనా కూడా చిన్న పిల్లోడి బ్రష్ ఒకటి ఉండిద్ది, అదైనా కూడా.
కటింగ్.
ఇగో తల్లి.
ఇది నీకు సంబంధం లేని డిపార్ట్మెంట్ నాన్న, డిపార్ట్మెంట్ నువ్వు వెళ్ళకూడదు ఇప్పుడప్పుడే. ఓకే.
అదిగో బ్రష్, అదిగో తల్లి, అదిగో.
అదిగో.
గ్లోయింగ్.
కింద చూడే. ఓకే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ అమ్మా.
Bye, good night. Flying kiss అమ్మా, ఫ్లయింగ్ కిస్సి తల్లి.
ఇదిగో.
వెరీ గుడ్ తల్లి. బాయ్ చెప్పమ్మా నువ్వు దిత్యశ్రీ. బాయ్ బాయ్, నేను పాకేస్తున్నాను. Thank you so much for watching. మరే వీడియోతో మీ ముందుంటాను. Bye bye.